హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పీతల బిర్యానీ. ఈ పీతల బిర్యానీ చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు రెస్టారెంట్ స్టైల్లో అంతే టేస్ట్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పీతల పీతల బిర్యానీ అయితేని. దాన్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చెప్తానండి. ముందుగా అయితే ఇలా పీతలను అయితే ఇలా శుభ్రం ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నామ పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే శుభ్రం చేసేసుకోవాలండి పీతలన్నీ కూడా. ఇలా ఈ ఇవన్నీ శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే నేనైతే ఒక బాస్మతి బియ్యం ఒక చెంబుతో అయితే తీసుకున్నానండి. ఇలా చెంబుతో అయితే తీసుకున్నాను నేను. ఇవి అయితే బౌల్లో వేసేసుకుని రెండు మూడు సార్లు అయితే వాటర్ పోసేసుకుని కడిగేసుకుందామండి. ఇలా కడిగేసుకుని కడిగేసుకుని వాటర్ అయితే వాటర్ అయితే పట్టేసుకుందామండి. ఫుల్గా వాటర్ పట్టేసుకుందాం, ఎందుకంటే అన్నం వాచుకుంటాం కదా, అందుకని ఈ వాటర్ అయితే ఉండాలండి. ఇలా వాటర్ పట్టేసుకుని ఇందులో బిర్యానీ మసాలాలు వేసుకుందామండి. లాలిక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, సాజీరా, బిర్యానీ ఆకు, అనాస పువ్వు వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకు వాటర్లోనే వేసేసుకుంటున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా కూడా వేసుకుంటున్నానండి వేసుకుంటున్నానండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, అలాగే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుందండి. దీన్ని అయితే స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఇలా మనం అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉడికించేసుకుందామండి రైస్ని అయితేని. ఒకటి మళ్ళీ ఇంకొక స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఆయిల్ అయితే టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, బిర్యానీ కదా. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ప ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి, రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల తొందరగా వేగుతుందండి. ఉల్లిపాయలు అయితే తొందరగా వేగుతాయండి. ఇలా మొత్తం అంతా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూను జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ పేస్ట్ను కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందామండి. నేనైతే ఒక పెద్ద సైజు పెద్ద సైజు టమాటాలను అయితే రెండు తీసుకున్నానండి. ఆ టమాటాలను అయితే ఇలా ముక్కల కింద కోసుకుని అవి కూడా వేసేసుకుని వేయించేసుకుందామండి. టమాటా అంతా బాగా మగ్గిపోవాలండి. మొత్తం అంతా కూడా బాగా వేయించేసుకుని ఇలా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక దాల్చిన చెక్క, లాలిక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు వేసానండి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక అర టీ స్పూన్ అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా వేసానండి. అలాగే ఒక పది మిరియాలు కూడా వేసేసుకున్నాను ఇందులోనే.
వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ పీతలను కూడా వేసేసుకుంటున్నానండి. ఈ పీతలను కూడా వేసేసుకుని మొత్తం మసాలాలన్నీ పట్టేదాకా కలిపేసుకుందామండి. మొత్తం కలిపేసుకుందామండి. మొత్తం అన్ని పీతలకి కూడా బాగా పట్టేదాకా కలిపేసుకుందాం. పీతల్లో పీతల్లోంచి అయితే కొద్దిగా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వా మొత్తం వాటర్లో మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కొంచెం దగ్గర పడి కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇలా కొద్దిగా దగ్గర మూత పెట్టేసి బాగా మగ్గించేసుకోవాలండి. ఇప్పుడు రైస్ అయితే ఇప్పుడు నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే వాష్ చేసుకుంటానండి రైస్ని అయితే. మనకి ఈ కర్రీ కూడా చాలా దగ్గర పడిపోయింది కదండి. మొత్తం ఈ విధంగా దగ్గర పడాలండి. మొత్తం అంతా కూడా వాటర్ ఏమీ లేకుండా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మూత పెట్టేసి అలా మగ్గించేసుకుందామండి. అలా మగ్గించేసుకున్న వాటిలో మనం అన్నాన్ని అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉడికి ఉడికించేసుకున్నాం కదండి. ఎలా ఉడికించిన రైస్ని అయితే అందులోనే వేసేసుకుని ఆ పైన అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఆనియన్స్ని ఆయిల్లో వేపేసుకుని అవి వేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా కూడా వేసేసుకోవాలండి. ఎలా వేసేసుకుని నేనైతే పాలల్లో అయితే కుంకుమ పువ్వునైతే నానబెట్టుకున్నానండి. ఆ కుంకుమ పువ్వు వాటర్ కూడా ఇందులో అయితే వేసేసుకుందామండి. ఎలా వేసేసుకుని పైన అయితే మూత పెట్టేసుకుందామండి. ఆ టెన్ పర్సెంట్ కూడా సిమ్లో పెట్టేసి బాగా మగ్గించేసుకుందామండి. ఇలా మగ్గించుకోవటం వల్ల మొత్తం రైస్ అంతా ఉడికిపోద్దండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికిపోయింది. అలాగా ఎలా అయితే ఉడికించేసుకోవాలండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. మొత్తం ఇలా బిర్యానీ అయితేనే బిర్యానీ అయితే సూపర్ టేస్టీతో అయితే ఉంటుందండి. చాలా బాగుంటుందండి బిర్యానీ అయితే. మనం రెస్టారెంట్లో ఏ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్లో చెప్పండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పీతల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. పీతల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దీన్ని. చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పీతల బిర్యానీ ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారండి, అంత బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.